సిద్ధ వేదం 16వ అధ్యాయం 2వ భాగం. స్వామి, లోకములో ఈ 5 రంధ్రములు జ్ఞానేంద్రియములని, వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థలములు కర్మేంద్రియములని చెప్పుచున్నారు. మీరిప్పుడు చెప్పినది దీనికి పూర్తిగా విరుద్ధమై కనబడుచున్నది. శిష్య, చర్మము, కన్నులు, ముక్కు, చెవులు, నోరు ఇవి జ్ఞానేంద్రియములని, వాక్కు, పాణి మొదలైనవని కర్మేంద్రియములని చెప్పుటకు కారణమేమి? స్వామి, చర్మము, కన్నులు, ముక్కు, చెవులు, నోరు వీటి వలన స్పర్శించి తెలుసుకొనుట, చూచి తెలుసుకొనుట, వాసన చూచి తెలుసుకొనుట, విని తెలుసుకొనుట, రుచి చూచి తెలుసుకొనుట, ఈ వరుస ప్రకారము మనము తెలుసుకొనుచున్నాము. అందుచేత ఇవి జ్ఞానేంద్రియములని, వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థలములు వీటి నుండి మనము కర్మలు చేయుచున్నాం కనుక ఇవి కర్మేంద్రియములని చెప్పబడినవి. శిష్య, ఇప్పుడు కర్మ అనినా ఏమని మీరు తెలుసుకున్నారు? స్వామి, లోకములో కర్మ అనినా ఒక పని అని తప్పుగా గ్రహించి ఉన్నారని, ఇప్పుడు కర్మ అనినా ఒక వస్తువని, అది వాయువై ఉన్నదని తెలుసుకున్నాను. శిష్య, కానీ చర్మము, నోరు, ముక్కు, కన్నులు, చెవులు వీటికేమియు జ్ఞానము లేదు. ఇవి గృహమయ్యున్న జడమునకు తలుపులుగా కిటికీలుగా ఉన్నవి. జీవశక్తి అయి కర్మయ్యున్న వాయువు లోపల నుండి బయటకు సంచరించుటకై పరమాత్మయై మనస్సయ్యున్న వస్తువునకు ముక్కు, నోరు మొదలగునవి ద్వారములుగా, కన్నులు, చెవులు మొదలగునవి కిటికీలుగా ఉన్నవి. ఈ విధముగానున్న వాటికి బాధ్యత గాని తెలివి గాని లేదు. అదియునుగాక వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థలములనగా ఏమి అని మీరు తెలుసుకుని ఉన్నారు? స్వామి, అవి నాలుక, చేతులు, కాళ్ళు, గుదము అనగా మలద్వారములకు చేర్చబడి ఉన్నవి అని, ఉపస్థము స్త్రీ యొక్క మూత్రద్వారమని లోకములో చెప్పుచున్నారు. శిష్య, ఇవన్నీయు తప్పై ఉన్నవి. ఇవన్నీయు పనులు చేయుటకు పనిముట్టులై చోటులై ఉన్నవి. కారణము, నవద్వారములు పంచేంద్రియములు అన్ని జీవులకు కలవు.
మీరు చెప్పిన ప్రకారము అవి అయి ఉండిన ఎడల స్త్రీలకు పురుషులకు ఇవన్నీ కనబడుట లేదు. వాటిలో లింగము మూత్రద్వారము కాదు, అది ఈశ్వరలింగమై ఉన్నది. ఇది నవద్వారములలో చేర్చబడి లేదు. స్త్రీ పురుషులిద్దరూ కూడా ఈ లింగము కలిగి ఉన్నారు. వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థలములలో పాయు గుదమని, ఉపస్థము స్త్రీ యొక్క మూత్రద్వారమని మీరు చెప్పితిరి. నవద్వారములు చెందిన గుదమునే కర్మేంద్రియములకు చెందిన పాయుయని చెప్పుచున్నారు. ఆలోచించిన అది అట్లు అయి లేదు. అనగా రెండు వేరు వేరు పేర్లున్నప్పుడు అవి రెండు వేరు వేరు వస్తువులై ఉండవలెను. కారణము గుదము యొక్క పని వేరు, పాయు యొక్క పని కూడా వేరుగా ఉన్నది. అవి రెండును రెండు వేరు వేరు పనులకై యుండుట వలన ఆ రెండును రెండు వేరు వేరు వస్తువులై ఉండవలెను. కానీ పాయును కూడా మనము చూచుట లేదు. ఉపస్థము స్త్రీల యొక్క మూత్రద్వారమగుట చేత పురుషులమని చెప్పు మనకు అది లేదు. అట్లు పంచేంద్రియములలో పాయువుని మనము చూచుట లేదు, ఉపస్థమును మనము కలిగియుండుట లేదు. అది ఎట్లు సంభవము? కానీ లోకములో జనులు పంచేంద్రియములు ఏమై ఉన్నవో తెలుసుకొనలేదు. మీరు చెప్పినవి అవి ఏమియూ కావు. అవి ఈ విధముగా ఉన్నవి. లోకములో గుదము, ఉపస్థము, లింగము ఇవి గోప్యముగా అనగా రహస్యముగా ఉన్నవని చెప్పుచున్నారు. పురుష చిహ్నమై పురుషుల యొక్క మూత్రద్వారమును లింగమని, స్త్రీ చిహ్నమై స్త్రీల యొక్క మూత్రద్వారమును ఉపస్థమని, లోకములో అన్ని జీవులు మల విసర్జనకైయున్న ద్వారమును గుదమని చెప్పుచున్నారు. ఇవన్నీ చాలా తప్పైయున్నవి. కారణము అవి రహస్యముగా లేవు, అవి బాహాటముగా బయటకి కనబడుచున్నవి. గుడ్డలచే వాటిని దాచి అవి రహస్యముగా ఉన్నవని చెప్పుచున్నారు. గుడ్డలచే దాచిన కారణమున అవి రహస్యముగా లేవు. అందుకు కారణము మనము పుట్టినప్పుడు అవి దాచబడి లేవు, అవి పూర్తిగా బయటకు వెల్లడిగా ఉన్నవి. 4-5 సంవత్సరములు వయసు వచ్చిన తర్వాత బట్టలు మొదలైన వాటిచే అవి మరుగు చేయబడుచున్నవి. కాబట్టి ఇప్పుడు చెప్పబడినవేవియు ముందు చెప్పబడినవి ఏవీ కావు. కనుక పైన చెప్పబడినవి మనము పుట్టినప్పుడే రహస్యముగా ఉన్నవి. నేనవి వివరించి చెప్పెదను.
వాక్కు అనగా శబ్దము, పాణి అనగా పరమాత్మ అయిన విష్ణువు యొక్క నాలుగు చేతులై ఉన్నవి. ఈ చేతులలో నాలుగు ఆయుధములు పుట్టినవి. అవి శంఖము, చక్రము, గద, పద్మములై ఉన్నవి. వాటిలో శంఖము యొక్క ఉపయోగమేమి? శబ్దము చేయుటకు. చక్రము యొక్క ఉపయోగమేమి? స్వామి, శత్రువులను సంహరించుటకు. గద యొక్క ఉపయోగమేమి? అది కూడా శత్రువులను సంహరించుటకు. పద్మము వలన అలంకారముగా పట్టుకొనుటకు. శిష్య, కానీ మీరు చెప్పిన ప్రకారములో వాటి యొక్క స్థితులు లేవు. శబ్దము వినుటకు చేయుటకు చెవియున్నది. ఆ చెవియే ఆ పరమాత్మ మనస్సైన విష్ణువు యొక్క ఒక చేయి ఉన్నది. చక్రము చక్రము వలె తిరుగుచున్నదై ఉన్నది. అది మన కన్నులై ఉన్నవి. అది ఏ మనస్సై ఉన్నది. ఆ మనస్సు చక్రము వలె తిరుగుచుండుట వలన అనేక విధములుగా చూచుట కలిగినది. ఆ కన్నులు విష్ణువుకు మరి ఒక చేయి ఉన్నది. గదయనగా గతి చేయునదై ఉన్నది, అనగా నటనమాడునదై ఉన్నది. అది ఏ జీవశక్తి అయిన వాయువై ఉన్నది. ఆ వాయువు యొక్క సంచారమునకు ఉపయోగకరముగా ముక్కు ఉన్నది. ఆ ముక్కు పరమాత్మ అయిన విష్ణువుకు ఇంకొక చేయి అయి ఉన్నది. పద్మమనగా అహంకారమైన తామర పువ్వై ఉన్నది. అనగా జీవశక్తి అయిన వాయువు బయటకు వచ్చినప్పుడు నేనన అహంకారమైన పద్మము కలిగినది. అనగా అక్షరమయ్యున్న తాను ఆకాశమయ్యున్నప్పుడు అది హృదయ కమలమైన తామర పువ్వగును. అది నోటి ద్వారా అయి ఉన్నది. అది ఏ పరమాత్మ అయిన విష్ణువు యొక్క నాలుగవ చేయి ఉన్నది. పాణి అనగా పరమాత్మ మనశ్శక్తి రూపముగా మార్పు చెందుటియే అని అర్థము. అప్పుడు పై చెప్పిన నాలుగు చేతులతో పరమాత్మ అయ్యున్న మనస్సు లోపల నుండి బయటకు వ్యాపించినది. పాదమనగా స్వస్థానమై ఉన్నది, అనగా తన యొక్క స్వంతమైన స్థానము. పాయు అనగా ఊట వేగముతో బయటపడు చోటు అని అర్థము, అనగా ఊట తద్వారా స్రవించు చోటై ఉన్నది. ఉపస్థమనగా ఉపస్థితి చేసి ఉన్నదని అర్థము, అనగా ఉపస్థితి ఉప ప్లస్ స్థితి. ఉప అనగా తాకుకొని అనగా సమీపమున, స్థితి అనగా స్థిరముగా ఉన్నది. దేనితో? అది శివలింగముతో అయ్యున్నది. ఉపస్థమనగా లింగముతో స్థిరముగా తాకుకొని ఉన్నదని అర్థము. ఆ లింగమే ఈశ్వరలింగమై ఉన్నదని చెప్పబడినది. అది మన భ్రూమధ్యములో ఉన్నది. అందువల్లనే దాన్ని ఉపస్థమని చెప్పుదురు. ఉపస్థమనగా యోని అనగా పుట్టిన స్థానమని అర్థము. ఎక్కడ నుంచి పుట్టుక కలుగుచున్నది? అది స్త్రీ యొక్క మూత్రద్వారము నుంచి కాదు. అది మూత్రము బయటకు వచ్చుటకు ఒక ద్వారం మాత్రమై ఉన్నది. బయటకు వచ్చుట ఎవరు? శిశువు బయటకు వచ్చును. ఎక్కడ నుంచి? స్త్రీ యొక్క గర్భాశయము నుంచి. స్త్రీ యొక్క గర్భాశయములో శిశువు లేని ఎడల శిశువు బయటకు వచ్చుట లేదు. కాబట్టి గర్భాశయము స్త్రీ యొక్క మూత్రద్వారము ఉద్భవస్థానము కాదు. గర్భాశయము శిశువుతో నుండుటకు ఏమి ఉండవలెను? శుక్లశ్రోణితములు ఉండవలెను. శుక్లశ్రోణితములు ఎక్కడ నుండి కలుగుచున్నవి? స్త్రీ పురుష సంయోగము నుంచి శుక్లశ్రోణితములు కలుగుచున్నవి. ఆ సంయోగము వల్ల కలిగిన శుక్లము బ్రహ్మమై ఉన్నది. స్త్రీ యొక్క సంభోగ స్థలం అనగా మూత్రద్వారము నరకద్వారమై బ్రహ్మమైన ఆ శుక్లము సంభోగము వలన కుంభీపాక నరకములోనికి వచ్చిపడి ఆ కుంభీపాక నరకము నుండి బయటకు వచ్చుచున్నది. అది ఈ విధముగా అయ్యున్నది. లింగము యొక్క మూలమునందున్న బ్రహ్మస్వరూపమైన శుక్లము సంయోగము వల్ల పైన చెప్పిన ప్రకారము కలుగుచున్నది. దీనికి దృష్టాంతము ఇది అయ్యున్నది. మీరు శివాలయమునకు వెళ్ళియుంటిరా? వెళ్ళియుంటిని. ఆ ఆలయములో ఏమున్నది? శివలింగమున్నది. అది సరిగ్గా ఎక్కడ ఉన్నది? అది గుడి లోపల ఎత్తుగా సమముగా కట్టబడి స్థలమందు యోని స్త్రీ యొక్క అవయవము ఆకృతిలో ఒక పల్లము చేయబడి ఆ పల్లములో లింగములుంచబడి ఉన్నది. కాబట్టి లింగము ఎక్కడున్నది? యోనిలో ఉన్నది. శిష్య, అలాగున లింగము యోనిలో ఉంచుట వలన దాన్ని ఉపస్థమని అందురు. ఆ లింగము పై ఏ ఏ వస్తువులు అభిషేకింపబడినవో ఆయా వస్తువుల్లో గల ద్రవములు మట్టుకు ఏ చోటు నుండి ఓటయై బయటకు వచ్చుచున్నవో ఆ చోటే పాయు అనబడినది. ఆ ద్రవము ఏ చోటు నుండి కిందకు దాటుచున్నదో ఆ చోటే గుదమనబడినది. అది ఎక్కడ నుంచి వచ్చును? అది స్థానము అనగా పాదము నుండి వచ్చును. కాబట్టి వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థములు ఇవి అయి ఉన్నవి. అవియే జ్ఞానేంద్రియములై ఉన్నవి. అనగా స్వస్థానమైన పాదము నుండి పరమాత్మ అయిన విష్ణువు నాలుగు చేతులతో మనోశక్తి రూపముగా స్పష్టమై లోపల నుండి బయటకు వ్యాపించినప్పుడు జీవశక్తి స్రవించుట వలన పాయు యొక్క చోటు నుండి కిందకు ఊటయై పడి గుదమార్గము ద్వారా బయటకు వచ్చుచున్నది. కాబట్టి ఈ నాలుగు చేతులను స్వాధీనము చేసుకుని ఎప్పుడు గుదమార్గము ద్వారా జీవశక్తిని పైకి తిరిగి తీసుకుని పోయి ఉద్భవస్థానమందు ఐక్యము చేయబడునో అప్పుడే జ్ఞానోదయమగును. అది ఇట్లై ఉన్నది. చెవులతో విని తెలుసుకొని, కన్నులతో చూచి తెలుసుకొని, ముక్కులతో వాసన చూచి తెలుసుకొని, నోరు వలన ఆకారము యొక్క ఆకాశము నేర్పర్చి అనేక వస్తువులు సృష్టించుటకు త్రోవ ఇచ్చిన ఈ నాలుగు మార్గముల ద్వారా జీవశక్తి బయటకు వెళ్లకుండా మన లోపలనే ఉన్న, అనగా లోపలి మార్గమైన గుద మార్గము ద్వారా దాని యొక్క ఉద్భవ స్థానమందు అది ఎప్పుడు చేరునో అప్పుడే మనము జ్ఞానము పొందెదము. అనగా ముందు చెప్పబడిన నాలుగు చేతులు లోపల నుండి బయటకు వెళ్లకుండా మన లోపలనే అణిగియున్నప్పుడే జ్ఞానము కలుగును. ఈ కారణం చేతనే అవి జ్ఞానేంద్రియములు అనబడినవి. అది కాక మీరు చెప్పినవి నాలుక, చేయి, కాలు, గుదము, మూత్రద్వారము కర్మేంద్రియములు కావు, జ్ఞానేంద్రియములు కావు. ఇవన్నీ పనిముట్టులై పనులు చేయుటకు స్థలములై ఉన్నవి. ఈ విధముగా నిలిచియున్నప్పుడు మనస్సు దాని యొక్క స్వస్థానమందు అణిగియుండును. అట్లు అణిగియున్న మనస్సే విష్ణువై ఉన్నది. ఆ విష్ణువే అనంతశయనుడై ఉన్నాడు. అనంతశయుడనగా ఆది అంతము, లోపల బయట వంటి స్థితులు లేకుండా ఉన్న స్థానము, అనగా కాలపరిమాణముల యొక్క స్థితిని దాటియున్న స్థానమని అర్థము. అదియే తన నుండి చలించుచున్న మనస్సు చలించకుండా దాని యొక్క స్వస్థానములో అణిగి ఉండిన స్థితి అయి ఉన్నది. ఈ కారణము చేతనే ఏకాదశి వ్రతమును అనుష్ఠించిన విష్ణు పదము ప్రాప్తించునని చెప్పబడుచున్నది. ప్రదోషము త్రయోదశి దినమున వచ్చును. కానీ దాని యొక్క యథార్థమిది. దశేంద్రియముల నుండి మన శక్తి సత్వ రజస్తమో గుణములో లోపల నుండి బయటకు వ్యాపించినది. ఆ మూడు గుణములతో పాటు మన శక్తి ఆంతర్యములోనున్న జీవునైన శివునితో ఐక్యము ఉండుటియే త్రయోదశి అయి ఉన్నది. శివరాత్రి కూడా శివునితో పైన చెప్పిన ప్రకారము లోపల నుండి బయటకు ప్రకాశించుచున్న ప్రకాశమును ఐక్యము చేయుటి అయి ఉన్నది. వ్రతము యొక్క స్థితి ఇట్టిదై ఉన్నది. దీనికి బదులు శివరాత్రి సంవత్సరములో ఒక దినమున మాత్రమే వచ్చునని, అది శివుని యొక్క రాత్రి ఉన్నదని చెప్పుచున్నారు. కానీ సంవత్సరములో రాత్రి పగలు 365 రాత్రింబవలులో ఒక దినము ఉన్న రాత్రి మాత్రమే శివుని యొక్క రాత్రై ఉన్నదని, మిగిలిన దినములన్నీ పగలై ఉన్నవని నమ్మవలసి లేదు. కారణము ఏమనినా పగలు సమయము ఎంత ఉండునో రాత్రి సమయము అంతే ఉండును. 364 రాత్రింబవలు చేరి శివునికి పగటి సమయమై ఉండి ఒక్క దినమున ఉన్న రాత్రి మాత్రమే 345 రాత్రి మాత్రమే 345వ రాత్రి మాత్రమే శివునకు రాత్రి అయి ఉన్నదనుట అంటకు కారణము లేదు. ఈ విధముగా ఏమీ ఆలోచించకుండా జనులు ఏకాదశని, ప్రదోష అని, శివరాత్రి అని విని శాస్త్రములు చదివి తెలుసుకుని వాటి యొక్క నిజమైన అర్థమును తెలుసుకొనకుండా తప్పుగా గ్రహించి ఏవియో కొన్ని ప్రవర్తనలు చేసి నిరూపించుచున్నారని మాత్రమే చెప్పవలసి ఉన్నది. కానీ వ్రతములు మొదలైనవి మాత్రమే కాక లోకమైనను అందులో సంభవించుచున్న స్థితులైనను లోపల నుండి బయటకు మన యొక్క శక్తి అయ్యున్న శక్తి వ్యాపించుట వలనే జరుగుచున్నది. ఇందువలన తన శక్తిని అట్లు లోపల నుండి బయటకు విడవక తాను తానై తన్మయం పొందుటకు మార్గమును తెలుసుకొని ఆ మార్గము ద్వారా తన యొక్క శక్తిని పైన చెప్పిన విధముగా అణిగియున్నట్లు చేసి తాను తానై తన్మయములో ఉండవలెను. ఇదియే మోక్షమని చెప్పబడినది. దీనికి బదులు మీరు చెప్పినట్లు ఏకాదశి మొదలైన వ్రతములుగా అనుష్ఠించి తాను ప్రతిదినము తిను ఆహారములు మాని తాను సాధారణముగా తిను సమయము తప్పించి ఏవేవో మిఠాయి మొదలైన అల్పాహారములు తీసుకొని కడుపు నింపుకొని కూర్చుండినా ఎట్టి ఫలము కలుగక ఏ మార్గము తెలియక తన శక్తి అధోగతి పొంది నశింపజేసుకొంటి అయి ఉన్నది.